స్వాతంత్రత నగర్ 22 ఏళ్ల నుంచి ఇప్పటికీ ఈ అయ్యే కినాల నుంచి మాకైతే చాలా మంచి జరిగింది. రోడ్లు వచ్చినాయి, కాలువలు వచ్చినాయి, నీటి సరఫరా వచ్చింది. ఇప్పుడు ఈ రోడ్డు వల్ల చాలా ఇబ్బంది అయింది. అదొకటే అయ్యకాడికి పోతున్నాము, చేస్తున్నాము, పోయే వాళ్ళు పోతున్నారు, చెప్తున్నారు. అయ్యా ఈ పొద్దుటికి వాళ్ళు ఒప్పుకోవడంతో ఈ పొద్దు వేయడానికి ఒప్పుకున్నాడు అయ్యా. ఇంతవరకు అయ్యేదైతే బాగానే జరుగుతూ వచ్చింది. మాకైతే ఏ సమస్య లేదు. అప్పటికిప్పటికి చాలా మార్పులు వచ్చినాయి. చాలా తిరుక్కున్నారు అందరూ, సందులు అన్నీ బాగా తిరుగుతున్నారు, చేస్తున్నారు. అన్నిటి వల్ల అయ్యే ఉపయోగం, పింఛన్ కానీ ఏ దానికైనా అనుకూలంగానే ఉంది అయ్యే వల్ల. మాకైతే ఏ సమస్య లేదు.
గతంలో రోడ్లు లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళము. అయితే ప్రభుత్వం స్పందించి శివచంద్రారెడ్డి అయ్యగారి ద్వారా ఈ రోడ్లు, అడ్డ రోడ్లు అన్నీ వేసినారు. మాదొక్కటి ఈ లాస్ట్ రోడ్డు చాలా ఇబ్బంది, కరెంట్ పోల్స్ అన్నీ అడ్డం ఉండేవి. అయితే గతంలో తీపిచ్చినారు, వేయడానికి చాలా ఆటంకాలు కలిగినాయి, అయితే వేయలేదు. ఇప్పుడు మళ్ళా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శివచంద్రారెడ్డి అయ్యగారి ద్వారా ఈ యొక్క రోడ్డు ఏర్పాటయింది. ఈరోజు వారు భూమి పూజ చేసి మరి ఈ రోడ్డుకు మరి సహకరిస్తూ ఉన్నారు. గతంలో చాలా ఇబ్బంది పడేవారము, నడచడానికి కానీ ఇబ్బంది, ఇప్పుడు కూడా చాలా ఇబ్బంది ఉంది, మనుషులు దాటుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అందుకు ఈరోజు మరి స్పందించి శివచంద్రారెడ్డి అయ్యగారి ద్వారా ఈ రోడ్డు నిర్మితం కాబోతుంది కాబట్టి మాకు ఎంతో సంతోషదాయకంగా ఉంది.
ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీ అమృతానగర్లో ఉన్నాం. ఇప్పుడు ఈ అమృతానగర్లో మూడుగా విభజించడం జరిగింది. Phase 1, phase 2, phase 3. Phase 1 అనేది పాత అమృతానగర్లో ఉన్నాం ఇప్పుడు. పాత అమృతానగర్ దాదాపు 22 సంవత్సరాలు అయింది ఈ కాలనీ ఏర్పడి. అప్పటి నుండి ఇప్పటి వరకు మేము సర్పంచ్ అయినప్పటి నుంచి, సర్పంచ్ కాకముందు కూడా ఇక్కడ చాలా నీళ్లకు అవస్థపడి ఇబ్బందులు పడుతున్నారు. అప్పుడు మాకు తోచినంత సహాయ సహకారాలు చేస్తూ ట్యాంకర్లు పెట్టి ట్యాంకర్లతో నీళ్లు తోలడం జరిగింది. అదే క్రమంలోనే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు రావడం జరిగింది. దాంట్లో మంచి మెజార్టీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నాకు ఇచ్చి నన్ను సర్పంచ్గా గెలిపించడం జరిగింది. గెలిపించినప్పటి నుంచి పంచాయతీ సర్పంచ్గా నేను ఈ గ్రామానికి, ఇక్కడ ఉన్నటువంటి పాత అమృతానగర్కు దాదాపు 14 వీధులు ఉన్నాయి. 14 వీధులు బాగా అది వెడల్పుతో ఉన్నటువంటి రోడ్లు. గతంలో మేము సర్పంచ్ కానప్పుడు గతంలో ఇక్కడి నుంచి నడచాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. ఏదైనా హాస్పిటల్కి పోవాలన్నా, ఆటోలు రావాలన్నా, మంచినీళ్ళు రావాలన్నా కూడా చాలా చాలా ఇబ్బందిగా ఉంది. అట్లాంటి తరుణంలో మేము సర్పంచ్ అయితేనే ఈ 14 రోడ్లు సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. అలాగే ఇరుతిక్కల ఇరు సైడు కాలువ డ్రైనేజీలు వేయడం జరిగింది. ఆ డ్రైనేజీలు వేయడమే కాదు, ఇరుతిక్కల పైప్ లైన్లు వేసి మంచినీళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. మంచినీళ్ళు కూడా ఇప్పుడు సస్యశ్యామలంగానే వస్తున్నాయి. పాత అమృతనగర్ అయితేనేమి, అమృతనగర్లో ఉన్నటువంటి కాలనీలకు అన్నిటకు బాగా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. దానికి అదే క్రమంలోనే అన్ని రోడ్లు అయిపోయినాయి, డ్రైనేజ్ అయిపోయింది. ఈరోజు ఒక అడ్డ రోడ్డు, మెయిన్ రోడ్డు అడ్డ రోడ్డు ఉంది. ఆ అడ్డ రోడ్డు గతంలో కూడా చేయాలని చూసాము. కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని కారణాల వల్ల, పంచాయతీలో పెడుతున్నటువంటి ఇబ్బందుల వల్ల చేయలేకపోయాం. ఇప్పుడు గౌరవ మన శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు వచ్చినప్పటి నుండి ఈ పంచాయతీ అనేకమైనటువంటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అదే క్రమంలోనే ఆయన కూడా తెలపడం జరిగింది, ఇది చాలా ఇబ్బందిగా ఉందని, ఈ కాలువ చేయాలా, రోడ్డు వేయాలా, ఇది ఒక్కటే ఉంది పాత అమృతనగర్ కానీ తెలపడం జరిగింది. దానికి కూడా సానుకూలంగా ఆయన స్పందించి నువ్వు కానిచ్చు, ఏదానికైనా కానీ ఏదో ఒక పర్సు పెడదాంలే అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనా కానీ ఇక్కడ రేపు రాబో వర్షాకాలంలో ఇక్కడ ఈ వీధిలో ఉండి నడచాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. మీరు చూస్తున్నారు, చాలా గలీజ్గా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పదే పదే వచ్చి నన్ను అడగడం జరిగింది. ఆ క్రమంలోనే ఈరోజు ఇక్కడ డ్రైనేజ్ చేయడం స్టార్ట్ చేయడం జరుగుతుంది. డ్రైనేజ్ స్టార్ట్ చేయడమే కాదు, ఒక వారం రోజుల లోపల పని కూడా పూర్తి చేస్తామని చెప్పి మీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియజేస్తున్నాము. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ డ్రైనేజ్ చేసిన తర్వాత బెచ్చలు తోలి మెటల్ రోడ్ వేసి నీట్గా ఫార్మేషన్ చేసి చేస్తే చాలా 90% పని ఇది అయిపోతుంది. చూడండి ఎట్లా గలీజ్గా ఉందో. ఈ గలీజ్గా అంతా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏదైనా హాస్పిటల్కి పోవాలన్నా, ఇక్కడ ఏదైనా వాటరు, మంచినీళ్ళు ఈ వాటర్తో రావాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఇబ్బందిగా ఉంది. దానికి ఈరోజు మహర్దశ పట్టింది. వీళ్ళందరి ఆదేశాలతో నేను కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది వారం రోజులు, వారం 10 రోజుల లోపలనే అయిపోయేస్తానని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఒక డ్రైనేజే కాదు, అక్కడ ఉన్నటువంటి పైప్ లైన్ కూడా కొత్త చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.